IRCTC గత కొద్ది రోజులుగా జరుగుతున్న ప్రచారానికి తెరపడింది. IRCTC ద్వారా ఒక వ్యక్తి ఫ్రెండ్స్కి టికెట్స్ బుక్ చేయడం నేరం అంటూ చిన్న చిన్న వెబ్సైట్స్ నుంచి పెద్ద పెద్ద ఛానల్స్ వరకు వెల్లడించిన కథనాలు అవాస్తవం అంటూ రైల్వే శాఖ ప్రకటించింది. వరుసగా ఈ వార్తలు దేశవ్యాప్తంగా చక్కర్లు కొట్టడంతో స్పందించిన IRCTC అధికారికంగా సమాధానమిచ్చింది. వైరల్ అవుతున్న వార్తల్లో వెల్లడించినట్లు ఫ్రెండ్స్కి టికెట్స్ బుక్ చేస్తే నేరం అన్నట్టుగా IRCTC ఎలాంటి నిర్ణయం తీసుకోలేదు అంటూ దీనికి సంబంధించిన వివరాలను స్పష్టం చేస్తుంది. థర్డ్ పార్టీ కాకుండా ఒక వ్యక్తి వ్యక్తిగతంగా రైల్వే టికెట్లను ఆన్లైన్లో బుక్ చేసుకునేటప్పుడు రైల్వే టికెట్ బుకింగ్ క్యాటరింగ్ సంస్థ IRCTC website app ఉపయోగిస్తాం. అందులో ముందుగా మన పేరుతో అకౌంట్ క్రియేట్ చేసుకున్న తర్వాతే టికెట్ బుక్ అవుతుంది. ఆ అకౌంట్ నుంచి మన కుటుంబ సభ్యులు, ఫ్రెండ్స్, తెలిసిన వారికి రైల్వే టికెట్ బుక్ చేస్తూ ఉంటాం. గత కొన్ని రోజులుగా ఓ వార్త బాగా వైరల్ అవుతోంది. IRCTC personal account నుంచి మనకు కాకుండా ఇతరులకు రైల్వే ఈ టికెట్స్ బుక్ చేసే వారిపై చట్టపరంగా జైలు శిక్షతో పాటు భారీగా జరిమానా విధిస్తారంటూ ఆ వార్త సారాంశం. అయితే ఇదంతా ఫేక్ అని తాజాగా రైల్వే శాఖ కొట్టిపారేసింది. అలాంటి కొత్త నిబంధనలు ఏమీ తీసుకురాలేదని స్పష్టం చేసింది. ఈ టికెట్ల బుకింగ్ విషయంలో ఆన్లైన్లో వైరల్ అవుతున్న వార్తలు ప్రయాణికులను తప్పుదోవ పట్టించేలా ఉన్నాయని పేర్కొంది రైల్వే శాఖ. ఈ బుకింగ్కి సంబంధించిన కొన్ని విషయాలు స్పష్టం చేసింది. IRCTCలో పర్సనల్ అకౌంట్ల నుంచి కుటుంబ సభ్యులు, బంధువులు, ఫ్రెండ్స్ ఇలా ఎవరికైనా రైల్వే టికెట్లు బుక్ చేసుకోవచ్చని తెలిపింది. ఒక పర్సనల్ అకౌంట్ నుంచి నెలకు 12 టికెట్లు బుక్ చేసుకునే సదుపాయం కల్పించింది. ఆధార్ అనుసంధానం పూర్తి చేసుకున్న వారైతే నెలలో 24 టికెట్ల వరకు బుక్ చేసుకునే సదుపాయం ఉంది. ఈ పర్సనల్ ఐడీలతో బుక్ చేసిన ఈ టికెట్స్ బిజినెస్ కోసం ఉద్దేశించినవి కావని రైల్వే మంత్రిత్వ శాఖ తాజాగా స్పష్టం చేసింది. అలాంటి చర్యలకు ఎవరన్నా పాల్పడితే రైల్వే చట్టం 1989లో సెక్షన్ 143 ప్రకారం నేరుగా పరిగణించి తగిన శిక్షలు ఉంటాయని ట్విట్టర్ వేదికగా స్పందించింది. ఈ నేపథ్యంలో కేవలం రక్త సంబంధికులు, ఒకే ఇంటి పేరున్న వారికి మాత్రమే IRCTC personal ID నుంచి రైల్వే టికెట్స్ బుక్ చేసేందుకు అవకాశం ఉందని, వేరే ఇంటి పేర్లున్న వారికి బుక్ చేయడంపై రైల్వే శాఖ ఆంక్షలు విధించినట్లు జరుగుతున్న ప్రచారంలో ఎలాంటి నిజం లేదని, ఆ వార్తలు నమ్మొద్దని స్పష్టం చేసింది. ఇంటి పేరుతో సంబంధం లేకుండా పర్సనల్ ఐడి ఉన్న వ్యక్తులు, కుటుంబ సభ్యులు, ఫ్రెండ్స్, బంధువులకు ఉన్న లిమిట్స్ అనుగుణంగా IRCTCలో టికెట్లు బుక్ చేసుకోవచ్చని స్పష్టం చేసింది. అలా కాకుండా ఆ పర్సనల్ అకౌంట్ నుంచి టికెట్లు బుక్ చేసి వ్యాపారం చేయాలనుకుంటే మాత్రం తప్పకుండా చట్టపరంగా చర్యలు తప్పవని హెచ్చరికలు జారీ చేసింది. కేవలం అధికారిక గుర్తింపు పొందిన ఏజెంట్లకు మాత్రమే థర్డ్ పార్టీ బుకింగ్ ద్వారా ఈ టికెట్స్ బుక్ చేసుకునే అవకాశం ఉంది. వారు మాత్రమే టికెట్స్ బుక్ చేసి ఇతరులకు విక్రయించే అధికారాన్ని కలిగి ఉంటారు. ఎవరైనా ఈ నిబంధనలు అతిక్రమిస్తే చట్టపరమైన చర్యలు ఉంటాయని రైల్వే శాఖ తాజాగా హెచ్చరించింది. ఎవరైనా టికెట్స్ని బుక్ చేసుకోవచ్చు, ఎక్కడికైనా ప్రయాణించవచ్చు, కానీ వాటిని తప్పుదారి పట్టిస్తేనే శిక్ష తప్పనిసరి.